నమస్తే, వైఎస్ఆర్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. పేదవాడి ఇంటి నిర్మాణానికి అండగా cm jagan. జిల్లాలో ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఏడు మంది లబ్ధిదారులకు ఎనభై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల విడుదల. జిల్లాలో సామాజిక సమత సంకల్పంలో భాగంగా వివిధ కార్యక్రమాల నిర్వహణలో వివిధ రకాల కార్యక్రమాలు. ఈ నెల ఇరవై మూడున జిల్లాకు రానున్న cm jagan ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా కలెక్టర్, మాజీ ఎమ్మెల్యే visweswara reddy. నూతన జెడ్పీ సీఈఓగా నదియాదేవి ఐఏఎస్ బాధ్యతల స్వీకరణ. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి లక్ష్యమన్న నూతన సీఈఓ. cm jagan ఈ నెల ఇరవై మూడున ఉరవకొండకు రానున్నారు. వైఎస్ఆర్ ఆసరా నిధుల సందర్భంగా నిర్వహించబోయే కార్యక్రమంలో జగన్ పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో cm jagan పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ గౌతమి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ y visweswara reddy, యువజన విభాగం zonal incharge Y Pranay Reddy, joint collector Ketan Garg తదితరులు పరిశీలించారు. డ్వాక్రా మహిళలకు వారి అకౌంట్లలో బటన్ నొక్కి నాలుగవ విడత సొమ్ము జమ కోసం నిర్వహించే బహిరంగ సభకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరు కానున్నారు. ఈ సందర్భంగా సీఎం బహిరంగ సభ ప్రాంగణం, హెలిప్యాడ్ స్థలం, వివిధ వాహనాలు పార్కింగ్, మహిళలు, కార్యకర్తలు కూర్చునే స్థలాన్ని వారు పరిశీలించారు. పట్టణంలోని డిగ్రీ, జూనియర్ కళాశాల గ్రౌండ్లను, అనంతపురం రోడ్లోని భారత్ పెట్రోల్ బంక్ వద్దనున్న స్థలాన్ని చూశారు. సభ ఏర్పాట్లను పగడ్బందీగా చేపడుతున్నట్లు కలెక్టర్, మాజీ ఎమ్మెల్యే విశ్వ తెలిపారు. రెండు రోజుల్లో సభ వేదిక స్థలాన్ని ప్రకటిస్తామని చెప్పారు.
Twenty third of this month అమ్మ, అంటే రేపు వారం ఆనరబుల్ సీఎం గారి విజిట్ ఉరవకొండ constituency కి సంబంధించి ఉరవకొండ టౌన్ కి విజిట్ చేయనున్నారు. ముఖ్యంగా కూడా స్టేట్ లాంచ్ ఏదైతే మనకి సో జగనన్న ఆసరా కార్యక్రమానికి సంబంధించి సో ఎస్హెచ్జి గ్రూప్స్ ఉమెన్ కి ఏదైతే మనము నిధులు విడుదల ఉంటుందో బ్యాంక్ లింకేజ్ సంబంధించి ఆ కార్యక్రమానికి ఇక్కడికి ఉరవకొండ చేయనున్నారు. సో దాని సందర్భంగానే ఈ రోజు ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి so along with the district officers J C గారు కానివ్వండి, ఆర్డీఓ గుంతకల్, అదేవిధంగా సో పోలీస్ సైడ్ నుంచి డిఎస్పీ గారు ఉన్నారు, అదర్ ఇంపార్టెంట్ ఆఫీసర్స్, అదేవిధంగా సో ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మన uravakonda constituency ఇన్ఛార్జ్ శ్రీ visweswara reddy గారు కానివ్వండి, మిగతా ఇతర ప్రజాప్రతినిధుల సమక్షంలో అంతా కూడా వెన్యూస్ ఒకసారి చూసుకొని ఏర్పాట్లంతా కూడా ప్రిలిమినరీగా బేసిక్గా కూడా వెన్యూ సెలెక్షన్ ఒకటి సీఎం గారి ప్రోగ్రామ్కి సంబంధించి, అదేవిధంగా పార్కింగ్ ప్లేసెస్, సో విఐపీస్ కానివ్వండి, జనరల్ పబ్లిక్ కానివ్వండి, మనకు ఆల్ సైడ్స్ నుంచి వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి కూడేరు సైడ్ నుంచి అయితే ఏమి, ఇట్లా గుంతకల్ సైడ్ నుంచి అయితే ఏమి, మనకి ముఖ్యంగా కూడా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అన్ని మండలాల నుంచి కూడా ప్రజలు వస్తారు కాబట్టి సో వాళ్ళకి అనుగుణంగా ఉండే విధంగా డిఫరెంట్ పార్కింగ్ ప్లేసెస్ ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసే కార్యక్రమంలో ఈ రోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది.
పైకి పెట్టంరా.
This is the first visit anyways, and day after tomorrow మళ్ళీ మనకి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు పెద్దిరెడ్డి గారు కూడా విజిట్ చేయబోతున్నారు. ఆయన కూడా ఒకసారి విజిట్ చేసుకొని డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో సీఎం ప్రోగ్రామ్ సంబంధించి కూడా ముఖ్యంగా చేయాల్సిన ఏర్పాట్ల మీద కానివ్వండి, మిగతా ఇతర అంశాల మీద కూడా ఆయన కూడా డీటెయిల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. So day after tomorrow again twelve o'clock will be holding a meeting here with all the concerned officers of the district, and necessary instructions also shall be given with regard to the honorable C M.
పేదవాడి సొంతింటి కలను సాకారం చేసేందుకు సీఎం జగన్ మరోసారి సాయం అందించారు. నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు, లబ్ధిదారులకు వడ్డీ రియంబర్స్మెంట్ ను ఇవాళ సీఎం జగన్ బటన్ నొక్కి విడుదల చేశారు. అనంతపురం కలెక్టరేట్ నుంచి ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గౌతమి, ఎమ్మెల్సీ మంగమ్మ, ఇతర ముఖ్య అధికారులు పాల్గొన్నారు. జిల్లాలో ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఏడు మంది లబ్ధిదారులకు ఎనభై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది లక్షలు విడుదల చేయగా ఇందుకు సంబంధించిన మెగా చెక్ను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా హౌసింగ్ పీడీ నరసింహారెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు యాభై మూడు వేల నాలుగు వందల ఇరవై ఆరు మంది స్వయం సహాయక సంఘాల మహిళలకు నూట ఎనభై ఎనిమిది కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల రుణాలు అందించడం జరిగిందన్నారు. అందులో అర్హులైన లబ్ధిదారులకు ఈరోజు వడ్డీ రియంబర్స్మెంట్ అందించడం జరిగిందన్నారు. ఇళ్ల నిర్మాణానికి ఉపయోగించే ఎస్హెచ్జి రుణాల చెల్లింపుపై వడ్డీ మొత్తాన్ని చెల్లించడం జరిగిందని తెలిపారు. ఇప్పటికే ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకున్న లబ్ధిదారులు తమ తోటి లబ్ధిదారులకు కూడా అవగాహన కల్పించి సగంలో ఉన్న మొదలు కాని ఇళ్ల నిర్మాణాలు చేపట్టేలా అవగాహన కల్పించాలన్నారు. ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున అడ్వాన్స్ తీసుకుని వారు కూడా తీసుకునేలా వారికి తెలియజేయాలన్నారు. ఇళ్ల నిర్మాణాలు వేగవంతంగా పూర్తి చేసుకోవాలన్నారు. ప్రభుత్వం అందించిన వడ్డీ రియంబర్స్మెంట్ని లబ్ధిదారులంతా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి హౌసింగ్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి త్వరితగతిన నిర్మాణం చేసుకోవాలనే ఉద్దేశంతో స్వయం సహాయక సంఘాల సభ్యులకైతే రుణాలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా హౌసింగ్ లబ్ధిదారులు స్వయం సహాయక సంఘాలు లేకపోయినప్పటికీ రుణాలు తీసుకొని ఉంటే ఆ రుణాలకు సంబంధించిన వడ్డీ రాయితీని ఈరోజు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా మన జిల్లాలో ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఏడు మందికి దాదాపుగా ఎనభై ఆరు లక్షలు వడ్డీ రాయితీ రావడం జరిగింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. ఆ రోజు అదేవిధంగా ఈరోజు ఇక్కడ కలెక్టర్ చేతుల మీదుగా మెగా చెక్ కూడా ఇవ్వడం జరిగింది. మరి లబ్ధిదారులందరూ కూడా మంచి నిర్మాణం చేసుకోవాలని, సొంతింటి కలని సాకారం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇస్తున్న ఈ పథకాలన్నింటిని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అదేవిధంగా మిగిలిపోయిన లబ్ధిదారులు ఎవరైనా ఉన్నా కూడా ఈ రుణాలు తీసుకొని మరి ప్రభుత్వం ఇచ్చే లక్ష ఎనభై రూపాయలకు అదనంగా అయ్యే ఖర్చు ఏదైతే ఉందో ఈ రుణాలు తీసుకొని దాంతో వడ్డీ రాయితీ పొంది త్వరితగతిన ఇల్లు నిర్మాణం పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సామాజిక సమతా సంకల్పంలో భాగంగా జిల్లాలో ఇవాళ పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించారు. జన్ భాగీదారీ పేరుతో ఉదయం నుంచి సాయంత్రం వరకు నిర్వహించే మారథాన్, మానవహారాలు, రక్తదాన శిబిరాలు, ఫోటో ఎగ్జిబిషన్, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జిల్లాకు చెందిన పలువురు ప్రజాప్రతినిధులు, కలెక్టర్, ఇతర అధికారులు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సీఎం జగన్ విజయవాడలోని స్వరాజ్ మైదానంలో నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారన్నారు. ఇందులో భాగంగా ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు జిల్లాలో వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తుండగా అందులో భాగంగా ఇప్పటి వరకు జిల్లాలోని గ్రామ, వార్డు సచివాలయాల పరిధిలో కార్యక్రమాలు నిర్వహించినట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. పదిహేడవ తేదీన అంబేద్కర్ విగ్రహాలకు సుందరీకరణ మరియు పూలమాల వేయడం లాంటి కార్యక్రమాలు నిర్వహించామన్నారు. రాజ్యాంగాన్ని రూపొందించి సామాజిక సాధికారత దిశగా దేశాన్ని నడిపించిన మహనీయుడు అంబేద్కర్ అన్నారు. అలాంటి వారి అడుగుజాడల్లోనే సీఎం జగన్ సామాజిక న్యాయం పాటిస్తూ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తున్నారన్నారు.
సో స్టేట్ లెవెల్ ఫంక్షన్ ఏదైతే మనం చేసుకుంటున్నాం, జరుపుకుంటున్నామో, సో మహనీయులు సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన చిరస్మరణీయులు, దాంట్లో డౌటే లేదు. సో కొందరు మాత్రమే చరిత్రలో అలా మిగిలిపోతారు ఎప్పటికీ కూడా. మరి భావి తరాలు, రాబోయే తరాలు కూడా ఎంతో గర్వంగా మరి ఇలాంటి భారత గడ్డ మీద మన దగ్గర ఇలాంటి ఒక గొప్ప వ్యక్తి ఇక్కడ పుట్టి పెరిగి మరి ఇన్ని తరాలు అవుతున్నా కూడా వాళ్ళందరికీ కూడా ఆదర్శంగా నిలిచారు అంటే అలా ఎవరో కొందరు మాత్రమే అది ఆ ఘనత సాధించగలుగుతారు. అది ఎందుకు అంటే రెండు కారణాలు. ఒకటి, వాళ్ళకుండే ఆలోచన విధానం. సో అప్పట్లోనే ఆయన భావి తరాలు ఏ విధంగా ఉండాలి అని చెప్పని ఎంతో ముందు చూపుతూ ఏవైతే ఆలోచన విధానం, సో సామాన్యులకి మహనీయులకి ఎప్పుడు కూడా తేడా ఏంటి అంటే అది వాళ్ళ ఒక ఆలోచన విధానం ఒకటి. రెండవది సమాజం గురించి ఆలోచన. సో సమాజం గురించి ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా చరిత్రలో లీడర్స్గా మిగిలిపోతారు. సో ఆయన చిన్న వయసు నుంచి కూడా మరి సమాజంలో మార్పు కోసం, ముఖ్యంగా కూడా సా సమాజంలో ఒక సమానత్వం తీసుకురావాలి, సామాజికంగా ప్రతి ఒక్కరు కూడా ఎదగాలి, ముఖ్యంగా కూడా బడుగు బలహీన వర్గాలు వాళ్ళకు కూడా సమాన హక్కులు ఈ సమాజంలో కల్పించాలి అని ఒక మంచి ఉద్దేశం, ఆలోచన విధానం ఆయన ఏదైతే మరి మనందరికీ నేర్పారో ఆయన నేర్పిన బాటలోనే ఈరోజు మనందరం కూడా నడుస్తున్నాం ఇన్ని సంవత్సరాలు గడిచినా కూడా.
మరోవైపు social welfare D D Madhusudan Rao మాట్లాడుతూ నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారని చెప్పారు. ఇందులో అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలన్నారు.
ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం అంబేద్కర్ స్మృతివనం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని విజయవాడ స్వరాజ్ మైదానంలో పంతొమ్మిది తారీఖున ఆవిష్కరించడం హానరబుల్ సీఎం గారి చేత ఆవిష్కరించబడుతుంది. దాన్ని పురస్కరించుకుని ప్రతి జిల్లాలో కూడా తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు రకరకాల కార్యక్రమాలు చేశారు, ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మనం అనంతపురం జిల్లాలో మొత్తం ప్రతి విలేజ్ సెక్రటరియట్లోనూ వార్డ్ సెక్రటరియట్లోనూ కూడా అంబేద్కర్ గారి ఫోటో ఫ్రేమ్కి గార్లెండింగ్ సెరమనీ గార్లెండింగ్ ఫంక్షన్ చేయడం జరిగింది. తర్వాత ఈ విజయవాడ వెళ్ళడానికి వీలుగా ఈ ఆసక్తి చూపిన సిటిజన్స్ యొక్క రిజిస్ట్రేషన్ కూడా జరిగింది. ప్రతి అంబేద్కర్ గారి పదంలోనే నడుస్తామని నడుస్తామని ప్రతిజ్ఞ చేస్తూ ఒక ఫ్లెక్సీ మీద ఈ అటెండ్ అయిన ప్రతి సిటిజన్ యొక్క సిగ్నేచర్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ సిగ్నేచర్స్లో కొన్నింటిని కూడా మనం విజయవాడకు పంపడం జరిగింది, పీడబ్ల్యూ గ్రౌండ్స్లో పెట్టడానికి వీలుగా. తర్వాత ఏంటంటే ప్రతి జిల్లాలోని జిల్లాలో ఉన్న ప్రతి అంబేద్కర్ స్టాట్యూ కూడా బ్యూటిఫికేషన్ గార్లెండింగ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే జిల్లా స్థాయిలో కూడా ఇవాళ అన్ని కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో మార్నింగ్ మారథాన్ టవర్ క్లాక్ నుంచి అంబేద్కర్ స్టాట్యూ వరకు దాదాపు ఐదు వందల నుంచి ఎనిమిది వందల మంది క్రౌడ్తో మనం మారథాన్ కార్యక్రమం విజయవంతంగా చేయడం జరిగింది. తర్వాత అంబేద్కర్ స్టాట్యూ దగ్గర గార్లెండింగ్ చేసిన అనంతరం అక్కడ హ్యూమన్ చైన్స్ చేయడం ఏర్పాటు చేసుకో ఏర్పాటు చేసుకోవడం జరిగింది మానవహారాలని. దాని తర్వాత ఏంటంటే ఎస్ఎస్బిఎన్ కాలేజీలో టెన్ టు ఫైవ్ ఇవాళ మనకి రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇప్పటికే మార్నింగ్కే దాదాపు యాభై మంది వరకు బ్లడ్ డొనేట్ చేస్తున్నారు వాలంటీర్గా. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం రెవెన్యూ భవన్లో ఒక ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫోటో ఎగ్జిబిషన్లో భాగంగా అంబేద్కర్ గారి పుట్టుక నుంచి అతను మహానిర్వాణం వరకు మొత్తం అన్ని ఈవెంట్స్ని కూడా క్యాప్చర్ చేయడం జరిగింది. ఇలా ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉత్సాహంగా చాలా ఎక్కువ స్థాయిలో పబ్లిక్ ప్లస్ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన చేశారని చెప్పి తెలియజేస్తుంది. Thank you.
ఉమ్మడి జిల్లా ప్రజా పరిషత్ సీఈఓగా డబ్ల్యూ నిధియాదేవిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవలే శిక్షణ పూర్తి చేసుకుని పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్న ఆమెను అనంతపురం జడ్పీ సీఈఓగా ప్రభుత్వం నియమించింది. జడ్పీకి ఒక ఐఏఎస్ అధికారిని నియమించడం ఇది రెండోసారి. గతంలో ఐఏఎస్ అధికారి విజయేంద్ర జడ్పీ సీఈఓగా పనిచేశారు. గత ఏడాది ఆగస్టులో రెగ్యులర్ సీఈఓగా ఉన్న భాస్కర్ రెడ్డి వివిధ కారణాల వల్ల సస్పెండ్ అయ్యారు. అప్పటి నుంచి సంయుక్త కలెక్టర్ కేతన్ గార్గ్ ఇన్ఛార్జ్ సీఈఓగా ఉన్నారు. ప్రభుత్వం తాజాగా ఐఏఎస్ అధికారిని సీఈఓగా నియమించగా ఆమె ఇవాళ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నూతన సీఈఓ నిధియాదేవి మాట్లాడుతూ తాను ఇవాళే బాధ్యతలు స్వీకరించారని, ముందుగా జిల్లా గురించి అవగాహన చేసుకోవాలన్నారు. ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి సవాళ్లు ఉన్నాయన్నది పరిశీలిస్తానని చెప్పారు.
Yeah, my name is uh, Waikhom Naidia. I'm from I A S twenty-one and I have just taken the charge as C E O Z P of Anantapuram district. Uh, I will study the district, I will study the issues and the problems that are existing here, and accordingly I will take charge. I will decide what to do, and for now I will study the issues. This is the new charge. This is the first charge that I have been given after my training.
And uh, I will see, I will study the district and I will see what are the challenges here, what are the issues here, and accordingly we will take action.
ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.